ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
మనకు సాతాను మీద అధికారం ఉంది, అతడు మనకు వ్యతిరేకంగా గెలవలేడు స్థిరంగా ఉన్నంత వరకు. ఎందుకంటే చెప్పగలను, మీకు మీ కష్టాలను మీకు దూరంగా ఉంచే సందేశాన్ని బోధించలేను. <laughs> ఎవరి వద్ద అలాంటి సందేశం ఉండదు. యేసన్నాడు, ఈ లోకంలో మీకు శ్రమలు కలుగుతాయి, అది అందులోని భాగం. I'm sorry. మీ విశ్వాసాన్ని యూజ్ చేయలేరు. మీ నుంచి మీ కష్టాన్ని దూరంగా ఉంచే విశ్వాసాన్ని పొందలేరు. మీ విశ్వాసం సమస్యలను తప్పించడానికి కాదు, వాటి నుంచి స్థిరంగా వెళ్ళడానికి సహాయపడుతుంది. కమాన్ నా. ఒకవేళ మీరు పర్వత శిఖరం మీదే పాడగలిగితే మీకు అప్పుడు పూర్తి చిత్రం దొరకదు. లోయలో కూడా పాడగలిగేలా ఉండాలి. దేవుని వాగ్దత్త భూమిలోనే స్తుతించగలిగితే సమస్య ఉందనే. అరణ్యంలో కూడా మీరు ఆయన్ని స్తుతించాలి. అసలైతే అరణ్యంలో ఆయన్ని స్తుతించకుంటే వాగ్దత్త భూమికి చేరుకోలేరు. సరైంది అది చేయడం కష్టమైనప్పుడే చెయ్యాలి. మంచిని చేయాలని అనిపించినప్పుడు చెయ్యాలి. అప్పుడే మీరు ఎదుగుతారు. ఈ యుద్ధాలనే మీరు ఇంట్లో అర్ధరాత్రి మూసిన తలుపుల వెనుక చేస్తారు. మీకు దేవునికి మధ్య ఉన్నప్పుడు. సంఘంలో నివసించలేం, బైబిల్ స్టడీలో జీవించలేం, స్తుతి ఆరాధన సెషన్లో జీవించలేము. కొన్ని సమయాలుంటాయి, అప్పుడు మన గొల్యాతును మనమే ఎదుర్కోవాలి, అతను ఓడించాలి కూడా. మోషే ప్రజలకు చెప్పాడు. ఇప్పుడు ముందుగా మీరు అర్థం చేసుకోవాలి పరిస్థితిని. ఏమనంటే ప్రజలు దీన్ని అభినందిస్తారు. వారి ముందు ఎర్ర సముద్రం ఉంది, ఐగుప్తు సైన్యం వారి వెనుక. ఒక బండ మరియు కఠినమైన చోటుకు మధ్యలో ఉండడం గురించి అర్థమైందా? ఎన్నో ఏళ్ళు బానిసలుగా ఉన్నారు. ఇప్పుడు మోషే వచ్చాడు, విడుదల చేసేవాడు. వాళ్ళు విడుదల గురించిన సందేశాలను విన్నారు, బయటకు నడిపించబడ్డారు. అయితే శత్రువు వెంటాడాడు. వారి ముందు ఎర్ర సముద్రం ఉంది. నిజమే, దేవుడు దాన్నంత సులభం చేయలేదు. వారికి ఆయన శక్తిని చూపించాలని అనుకున్నాడు. ఎర్ర సముద్రాన్ని వారి కోసం చీల్చి. చాలాసార్లు మీ జీవితంలో వచ్చే పరిస్థితులు దేవుడే వాటిని రాణిస్తాడు, ఆయన శక్తిని చూపించడానికి, మిమ్మల్ని విడుదల చేయడంలో. అలాగే విశ్వాసం పెరుగుతుంది. నిరీక్షించేప్పుడు దేవుని కార్యాలు చేయడం చూస్తారు. దేవుడు మాత్రమే చేయగలవి. ఆమేన్. అది చిన్న విషయాలతో ఆరంభించి పెద్దగా ఎదుగుతుంది, పెద్ద విషయాలుగా. ఎర్ర సముద్రం ముందుంది, ఐగుప్తు సైన్యం వెనుక. మోషే అంటున్నాడు, భయపడకుడి, భయపడకుడి, భయపడకుడి. యెహోవా మీకు నేడు కలుగచేయు రక్షణను మీరు ఊరక నిల్చుండి చూడడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూనూ చూడరు.
యెహోవా మీ పక్షమున యుద్ధం చేయను. ఇది చూడండి, యెహోవా మీ పక్షమున యుద్ధం చేయను, మీరు ఏమిటి? మీరు ఊరకయే ఉండవలెనని ప్రజలతో చెప్పెను. అంటే ప్రతి యుద్ధంలోనూ మీ వంతు అదే. ఇది దేవుని యుద్ధపు పథకం. ఏం జరిగినా సరే శాంతంగా ఉండండి, ఊరకే ఉండి మీకు చేయడం తెలిసింది చేయండి. ఎఫ్సి ఆరు చెప్తుంది, ఇవన్నీ చేశాక నిలువబడుడి స్థిరంగా మీ చోటులో. ఒకవేళ మీరు ఏమైనా చేసేది ఉంటే అవును చెయ్యండి. అయితే తెలిసినప్పుడు మీకు తెలుసని మీరేమీ చేయలేరని అప్పుడు శాంతంగా ఉండాలి. విశ్రాంతిలో ఉండి ఇలా అనాలి, దేవుడు నా పక్షాన యుద్ధం చేస్తున్నాడు, దేవుడు నా కోసం యుద్ధం చేస్తున్నాడు. అపవాది చెప్తే ఏమీ జరగడం లేదని చెప్పండి, నువ్వు అబద్ధికుడివి, దేవుడు నా కోసం యుద్ధం చేస్తున్నాడు. ఇప్పుడే దేవుడు కార్యం చేస్తున్నాడు. ఆయన ఏం చేస్తున్నాడో సరైన సమయంలో చూస్తాను. ఆయన త్వరగా రాకపోవచ్చు, అయితే ఆలస్యంగా రాడు. తిరిగి అపవాదితో మాట్లాడడం మంచిదే, అతన్ని మాట్లాడనివ్వకుండా చేసి. రెండు దిన వృత్తాంతములు ఇరవై పదిహేనో వచనం. అందరూ ఆలకించుడు, యూదావార్లారా, యెరూషలేము కాపరస్తులారా, యెహోషాపాతు రాజా, యెహోవా సెలవిచ్చినదేమనగా, వాళ్ళు పెద్ద యుద్ధంలో ఉన్నారు. యుద్ధాలు యుద్ధాలు. ఎంతమంది మీ జీవితంలో ఇప్పుడు యుద్ధంలో ఉన్నారు? All right. ఆలకించుడి యూదావార్లారా, యెరూషలేము కాపరస్తులారా, యెహోషాపాతు రాజా, యెహోవా సెలవిచ్చినదేమనగా భయపడకుడి. ఆశ్చర్యంగా లేదు, దేవుడు ముందుగా చెప్పేది అదే, భయపడకుడి అంటే భయం ఫీల్ కావద్దని కాదు, దాని అర్థం మీకు భయం వేసినప్పుడు పారిపోకండి. భయం అంటే ఉన్న చోటు నుండి పారిపోవడం. కనుక దేవుని చూసిన ప్రతిసారి చెప్పండి భయపడకుడి. ఆయన మీకున్న ఫీలింగ్ని గురించి చెప్పడం లేదు. ఆయన చెప్పేది మనం భయపడినప్పుడు చేసే క్రియను గురించి. ప్రజలు దేని గురించో భయపడితే దాని నుంచి వెనకడుగు వేస్తారు. ఆయన వద్దంటాడు, మీ చోట నిల్చుని భయపడకుడి, ముందుకు సాగుతూ ఉండి నేను చేయమని చెప్పింది చేయండి. కనుక అది ఒక చిన్న పాఠం అనుకోండి భయం మీద. ఆలకించుడి యూదావార్లారా, యెరూషలేము కాపరస్తులారా, యెహోషాపాతు రాజా, యెహోవా సెలవిచ్చినదేమనగా ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి. ఓ హల్లెలూయా! ఈ యుద్ధం మీరు కాదు, దేవుడే జరిగించును. వావ్! యుద్ధం మీది కాదు, దేవుంది. దేవుణ్ణి నమ్మొచ్చని మీ యుద్ధాలని చేయడానికి మీరు ముందుకు సాగి జీవితాన్ని ఆనందిస్తున్నప్పుడు తెలుసా, చాలామంది అనుకుంటారు వారికి సమస్య వస్తే వాళ్ళు దుఃఖంలో ఉండాలనుకుంటారు సమస్య పరిష్కరించబడేంత వరకు. కాదు, దేవుడు పరలోకంలో కూర్చుని శత్రువుని చూసి నవ్వుతాడు. ఎందుకు? ఎందుకంటే ఆయన ముందే అంతాన్ని చూశాడు, ఆరంభానికి ముందే.
ఆల్ రైట్, ముందుకు సాగుదాం. రేపు వారి మీదకు పోవుడి, వారు జీజు అనే ఎక్కుడు మార్గమున వచ్చెదరు. మీరు యెరూవేలు అరణ్యము ముందరనున్న వాగు కొన దగ్గర వారిని కనుగొందురు. ఈ యుద్ధంలో మీరు పోట్లాడాల్సిన అవసరం లేదు. యూదావర్లారా, మీరు యుద్ధ పంక్తులు తీర్చి నిలువబడుడి, మీతో కొండన యెహోవా దయచేయు రక్షణను మీరు చూచెదరు. భయపడకుడి, జడియకుడి, రేపు వారి మీదకి పోవుడి, యెహోవా మీతో కూడా ఉండును. ఇప్పుడు ఆయన అంటున్నాడు, శాంతంగా ఉండుడి, శాంతంగా, శాంతంగా, శాంతంగా. ఇది మీ యుద్ధం కాదు, ఇది నా యుద్ధం. చూడండి ఏం జరుగుతుందో. యెహోషాపాతు సాష్టాంగ నమస్కారం చేశాను. అంటే అతని చోటేమిటి? ప్రార్థన చేసేది. దేవా, నా నమ్మకాన్ని నీలో ఉంచుతున్నాను, నీపై ఆధారపడుతున్నాను దేవా, ఆధారపడుతున్నాను. నేను శరీరంలో కదలబోను, నా ఆనందాన్ని వదులుకోను, నమ్ముతాను దేవా నువ్వు ఇప్పుడు కార్యం చేస్తున్నావని. కనుక అతను మోకాళ్ళుని ప్రార్థించడం ఆరంభించాడు. అప్పుడు యెహోషాపాతు సాష్టాంగ నమస్కారం చేశాను. యూదావారును యెరూషలేము కాపురస్తులను యెహోవా సన్నిధిని సాగిలపడి నమస్కరించిరి. కహాతీయుల సంతతి వారును కొరహీయుల సంతతి వారునగు లెవీయులు నిలువబడి గొప్ప శబ్దంతో ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను స్తుతించిరి. చెప్తున్నాను, అందరూ దేవుని ఆరాధించేలా చేస్తే అపవాది రోజులు ముగిసినట్లే. అది అలా సాగిపోతుంది. ఇరవై ఒకటో వచనాన్ని చూద్దాం. అతడు జనులను హెచ్చరిక చేసిన తర్వాత పరిశుద్ధాలంకారములు ధరించిన గాయకులను ఏర్పరచెను యెహోవాను స్తుతించుటకు. కుటుంబంతో యుద్ధంలోకి వెళ్ళినప్పుడు ఏం చెప్పాలంటే, నేను ప్రార్థిస్తా, మీరు పాటలు పాడండి. వారు సైన్యం ముందర నడుచు చెల్లాను, యుద్ధం మధ్యలో వాళ్ళు ఇలా అనలే, ఓ నా దేవా ఏం చేయగలను, నాకు తెలియదు, ఏం చేయాలో ఏం చేయాలో తెలీదు. ఇదిగో ఇలా అన్నారు, యెహోవా కృప నిరంతరము ఉండును, ఆయన్ను స్తుతించుడి అని స్తోత్రము చేసిరి. యెహోషాపాతు సాష్టాంగ నమస్కారం చేసి ఇలా అన్నాడు, thank you దేవా, నువ్వు మమ్మల్ని విడుదల చేస్తున్నావు, కృతజ్ఞతలు దేవా మమ్మల్ని విడిపిస్తున్నందుకు. మనకు తెలుసు నువ్వు మా పక్షాన ఉన్నావని దేవా, యుద్ధం మాది కాదు కానీ అది నీది. మిగతా వారందరూ ఓ యెహోవాని స్తుతించుడి, ఎంతో మంచివాడు ఆయన, కృప నిరంతరము ఉండును. ఇప్పుడు చూడండి ఏమవుతుందో. పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా, మనం చేయవలసింది చేసినప్పుడు, చేయకూడనిది చేసినప్పుడు కాదు, ప్రభు పని మీద వెళ్తాడు. యెహోవా యూదావారి మీదకి వచ్చిన అమ్మోనీయుల మీదను మోయాబీయుల మీదను శేయీరు మన్యవాసుల మీదను మాటగాండ్రను పెట్టును కనుక వారు హతులైరి. అంటే ఏమిటో తెలుసా? వాళ్ళెంతో తికమక పడ్డారు, శత్రువులు ఎంతో కన్ఫ్యూజ్ అయ్యారు. అపవాది తన బెస్ట్ షాట్ని మీపై వేసినప్పుడు మీరు స్తుతిస్తూ పాడి ఆరాధించి దేవుణ్ణి నమ్మితే అతన్ని కన్ఫ్యూజ్ చేస్తుంది. వాళ్ళు ఎంతగా కన్ఫ్యూజ్ అయ్యారంటే ఒకరినొకరు చంపుకున్నారు. గొప్ప కథ.
నేనే పాయింట్కి చేరుకున్నానంటే నేను మిమ్మల్ని అలసిపోయేలా చేసుకోకండి. అక్కడికి వెళ్ళాను, చేశాను. కొన్నిసార్లు ఆశ్చర్యపోతాను, అపవాదికి అర్థం అవుతుందా ఏం చేయాలో నేను వదిలివేయను అని తెలిస్తే? ఇప్పటికీ అతనికి అర్థం కావడం లేదు. అందరం కలిసి ఒక చివరి వచనాన్ని చూద్దాం. యోహాను పద్నాలుగు ఇరవై ఏడు. ఈ రాజ్యంలో కనీసం ఒక చివరిది. యేసు ఆరోహణానికి ముందు ఆయన చేయగలిగిందంతా చేశాడు. జీవించాడు, బోధించాడు, మరణించాడు, తిరిగి లేపబడ్డాడు, ఆరోహణానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఒక స్వాస్థాన్ని వదిలి వెళ్తున్నాడు. దీన్ని చూడండి. శాంతిని మీకు అనుగ్రహించి వెళ్చున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు. ఇక్కడ మన ఉత్తర్వు వస్తుంది. మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. మిమ్మల్ని మీరు కలత చెందేలా చేసుకోకండి, మీరుగా భయపడేలా అవ్వకండి, పిరికిగా అధైర్యంగా సెటిల్ కాకుండా ఉండకండి. దానికంటే మెరుగ్గా ప్రవర్తించాలి. యేసు అంటున్నాడు చూడండి, నేను నా శాంతిని మీకు ఇచ్చాను, అది మీలో ఉంది. ఇప్పుడు దాంతో ఏం చేస్తారు? మీ భావాలకు అధికారాన్ని ఇస్తారా? లేక మీరు ఆత్మ నిగ్రహాన్ని యూజ్ చేస్తారా? పరిశుద్ధాత్మచే నడిపించబడే ప్రేరేపణలతో లేదా నిశ్చలంగా ఉండడానికి ఆయన్ని బలపరచనిస్తారా? దేవుంది అధికారం అని నమ్మడానికి మీరు నమ్ముతాము అన్నదాన్ని నమ్ముతారన్నట్లుగా ప్రవర్తిస్తారు. చెప్పండి, నాకు శాంతి ఉంది. తిరిగి పేతురు వద్దకు వెళదాం. మత్తయి ఇరవై ఆరు యాభై ఒకటిని చూద్దాం. పేతురు ఎంతో అస్థిరంగా ఉండేవాడు. ఒక్క క్షణం ఆధ్యాత్మికమైన జాయింట్లో ఉండేవాడు, మరో నిమిషంలో భావుకమైన గందరగోళం. అయితే అది ఓకే, అందరం అక్కడే ఆరంభిస్తాం. నేను అక్కడే ఆరంభించాను. అదేమి చెడు వార్త కాదు. మీరు ఈరోజు అక్కడ ఉంటే నేను మీరు అర్థం చేసుకోవాలనుకున్న విషయం ఏమిటంటే, గుర్తించండి మీరు అక్కడ ఉండలేరని. దీన్ని రాత్రికి రాతే మార్చలేను. మీరు కూడా. పాయింట్ ఏమిటంటే అభివృద్ధి చెందడం ఆరంభించాలి. ఇప్పటి నుంచి ఒక ఏడాదిలో మెరుగైతే మంచిది. పది సంవత్సరాలు పట్టొచ్చు, దానికి ఎంతకాలం పట్టినా అనవసరం. చివరికి మీరు స్థిరంగా ఉండడానికి దేవుడు వారి ద్వారా కార్యం చేయగలిగే వ్యక్తిలా ఆధారపడగలిగేలా. చెప్పానుగా నేను పెద్ద గందరగోళమని భావకంగా గతంలో, అయితే దేవుడు నన్ను మార్చాడు. అదంత ఈజీ కాలేదు, అయితే విలువైంది. పేతురు ఎంతో భావకమైన అస్థిరమైన మనిషి, ఎప్పుడూ నోటికి మూతే ఉండేది కాదు. కొన్ని పిచ్చి పనులు చేశాడు, అయినా మారాడు.
మత్తయి ఇరవై ఆరు యాభై ఒకటి. ఇదిగో యేసుతో కూడా ఉన్న వారితో ఒకడు, ఇది గెత్సెమనే తోటలో జరిగింది, చెయ్యి చాచి కత్తి దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి వాని చెవి తెగ నరికెను. మళ్ళీ పేతురు అక్కడున్నాడు. పూర్తి భావుకంగా, పూర్తిగా భావుకంగా యేసు ప్రార్థించాడు. ఆయన చెమట రక్త బిందువులుగా కారింది. ఆయన ఎంతో శ్రమను అనుభవించాడు, మానసికంగా భావుకంగా. ఆయన పారిపోలేదు, దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నాడు. ఇప్పుడు యూదా వస్తాడు. అతడు యేసుకి యూదా ముద్దు పెట్టాడు. ప్రధాన యాజకుని దాసుడు వచ్చాడు. వాళ్ళు యేసుని తిరిగి పట్టణానికి కొట్టుకుంటూ తీసుకెళ్లారు సిలువ వేయడానికి. పేతురు పూర్తిగా భావుకంగా ఉన్నాడు. నేను ఇక దీన్ని సహించలేను. నాకు తెలుసు పేతురు, ఎందుకంటే నేను అలా ఉంటాను. అయితే నేను మారాను. హల్లెలూయా. కనీసం చాలా సమయం. ఇప్పుడు ఈ వచనాలు చూస్తూ ఉందాం. అప్పుడు యేసు అతనితో, నీ కత్తి వరలో తిరిగి పెట్టుము, కత్తి పట్టుకొని వారందరూ కత్తి చేతనే నశింతురు. ఇప్పుడు నాకు ఈ భాగం ఇష్టం. ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేననియు, వేడుకొన్న ఎడల ఆయన పన్నెండు సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతల్ని ఇప్పుడే నాకు పంపడని అనుకుంటున్నావా? పేతురు, నిజంగా అనుకుంటున్నావా నువ్వు అతని చెవిని తెగ నరకాలనుకుంటున్నానని? నేను దీని అంతటి నుంచి వెళ్ళాలని అనుకోకుంటే ఎనభై వేల మంది దూతలను పిలవడమే, అప్పుడు చిటికలో నేను విడుదలైపోతాను. ఇప్పుడు చూడండి, ఇలా జరగాలన్న లేఖనము ఎలా నెరవేరును అని అతనితో చెప్పాను. పాయింట్ ఏమిటంటే యేసు ఇలా చెప్తున్నాడు, చూడు పేతురు, నేను చేయవలసింది ఇదే. ఆయన ముందే అంతటి నుంచి వెళ్ళాడు. అలా చేయాలని లేదు, విడుదల చేయాలంటే చెయ్యి, అయితే నీ చిత్తమే నెరవేరాలి. దీనిలోనిది త్రాగుతానైతే గిన్నెను నా నుంచి దూరంగా తీసివేయలేకపోతే ప్రార్థనలో పోరాడాలి దేవుని చిత్తాన్ని పొందడానికి. మీకు చేయాలని లేనివి చేయడం ఈజీ అనడం లేదు, గాయపరిచిన వారిని క్షమించడం ఈజీ అనడం లేదు, మీ నోటిని మూసుకుని ఉండడం ఈజీ అని చెప్పడం లేదు, మీ శాంతిని ఉంచుకోవడం ఈజీ అని చెప్పడం లేదు, అందులో ఏది ఈజీ అని చెప్పడం లేదు. అయితే చేయగలము అంటున్నాను. ఎలా అయితే యేసు గెత్సెమనే తోటలో శ్రమ నుంచి వెళ్ళాడో, ఆయన ద్వారా దేవుని చిత్తం నెరవేరబడేలా ఈ భావాల నుంచి వెళ్ళాలి మనం పోరాడుతూ, తప్పైన మైండ్ సెట్స్ నుంచి దేవుని చిత్తం మన ద్వారా నెరవేరబడేలా. నేను పోరాడిన విషయాల నుంచి పోరాడాను దేవుని పిలుపు నెరవేర్చడానికి నా జీవితం పైన. అందువల్ల మీరు ఈరోజు సహాయం పొందేలా సహాయం చేయవలసిన వారెవరో ఉన్నారు. దేవుడు మీలో చేయాలనుకుంటుంది చేయనివ్వకుంటే మీరు వారికి సహాయం చేయలేరు. Come on.
అత్యంత అపాయకరమైన ప్రతికూల భావన ఏమిటంటే కోపం అనే భావం. మోషే కోపం కల వ్యక్తి, దేవుడంటే ప్రేమే, అయితే అతనికి డీల్ చేయని టెంపర్ ఉండేది. ఎంతగా దేవుణ్ణి ప్రేమించినా చెడు టెంపర్ ఉంటే అది మా వంశావళిలోనే ఉందని చెప్పడం మానేయండి. <laughs> తెలుసా, కొందరు చాలా కోపంగా ఉంటారు, వాళ్ళకి తెలియదు కూడా ఎందుకు అలా ఉంటారో. తెలుసుకోవాలి, ఫీల్ అయ్యేలా ఎందుకు ఫీల్ అవుతారు ఏమో. గతంలో పరిష్కరించబడిన సమస్యలున్నందువలన కోపమేమో. పాతిపెట్టబడ్డ భావాలు ఎన్నడూ మరణించవు. అవి అక్కడ కూర్చుని మిమ్మల్ని తినేస్తూ ఉంటాయి. ఎంతోమందికి సక్రియంగా లేని ప్రవర్తన ఉంటుంది, ఎందుకంటే వారిలో ఏదో పాతుకునుంది, వాళ్ళు ఎన్నడూ ఎన్నడూ డీల్ చేయందేదో. నేను ఎన్నిటితోనో డీల్ చేశాను. నా తండ్రి సెక్షువల్గా నన్ను అబ్యూస్ చేశాడు. నా తల్లికి ఎలా సహాయం చేయాలో తెలియలేదు, జరగనట్లే ఉంది. చివరికి అది గాయపరిచింది ఆమెనే కాదు నన్ను మిగతా అందరినీ. దానివల్ల ఎన్నో సమస్యలు వచ్చాయి, చెప్పలేనన్ని. నన్ను నన్ను అర్థం చేసుకోలేదు, ఎందుకు అలా ప్రవర్తించానో తెలియలేదు, అర్థం కాలేదు. ప్రజలు ప్రతిస్పందించిన విధంగా ఎందుకు చేసేవారు నాకు అర్థం కాలేదు. అయితే దేవుడు మీకు బోధిస్తాడు, బోధించనిస్తే. ఇలా అన్న ఆరంభించిన, ఓకే దేవా, ఎప్పుడూ కోపంగా ఫీల్ అవుతాను, నా సమస్య ఏమిటి? మా చిన్నమ్మాయిలానే ఆమెకి కోపంతో సమస్య ఉండేది. ఆమెకి వేరే వాళ్ళ మీద కోపం కాదు, కానీ ఆమె మీదే ఆమె కోపం. ఆమె చేయాలనుకున్న విధంగా ఏదైనా చేయలేకపోతే హద్దుగీత ఏమిటంటే చివరికి ఆమె దాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆమె చేసిన దాని నుంచి ఆమెకు విలువ వెల రెండు పొందసాగింది. ఆమె ఎవరో వలన కాదు. ఆమె చెప్తుంది, ఒకవేళ ఇక్కడ కానీ ఉంటే ఇలాంటి విషయాలను షేర్ చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చింది. మా ఫ్యామిలీ అంతా దాదాపు అలానే. మా గందరగోళం మీ అద్భుతం కాగలిగితే తీసుకోండి. నా గందరగోళం నా సందేశం కావాలి, అది మీ అద్భుతం కావచ్చు. మీ మనసులో సత్యాన్ని తెలుసుకోవాలి. వీటన్నిటినీ లోపల కుక్కేసుకోకూడదు. కోపం కలవారి కోపపు వేరు ఉంటుంది సరిగ్గా. మోషే కోపం యొక్క వేరేమిటో నాకు తెలీదు, అయితే నాకు తెలిసి ఎన్నడూ దాంతో డీల్ చేయనివ్వలేదని. మోషే పైకి వెళ్ళి పది ఆజ్ఞలు పొందినప్పుడు తిరిగి క్రిందకొచ్చి చూస్తే ప్రజలు బంగారపు దూడను ఆరాధిస్తున్నారు. భావుకంగా అయ్యి అతడు ఆజ్ఞలు వేటినైతే స్వయంగా తన వ్రేళ్లతో వ్రాసాడో వాటిని క్రింద పడేసి విరగొట్టాడు. అంత భావుకంగా అయ్యాడు. ఆలోచించలేదు ఏం చేస్తున్నాడు. నలభై రోజులు వెచ్చించాడు వాటిని పొందడానికి. ఇప్పుడు కొంతమంది అమర్యాదకరమైన ప్రవర్తన వలన అతడు తిరిగి వెళ్ళి మరో నలభై రోజులు వెచ్చించాడు.
ఎన్నిసార్లు గందరగోళాన్ని హీనంగా చేస్తాం, కోపం తెచ్చుకుని జరిగేదాన్ని గురించి. కమాన్, దాన్ని పూర్తిగా మరొక స్థాయికి తీసుకుని వెళ్తాం. మనం శాంతంగా నిశ్చలంగా ఉంటే దేవుడు మనకు జవాబులు ఇస్తాడు, నడిపించి మార్గదర్శనం చేస్తాడు. ఒక సమయం ఉంది, మోషే అరణ్యంలో ఉన్న సమయం ఇశ్రాయేలీలతో కలిసి వారికి దాహం వేసింది, నీళ్లు కావాలన్నారు, గొణగసాగారు, సణుక్కున్నారు, మోషేని నిందించారు. నాకు తెలియదు అసలు ఆ మనిషి వాళ్ళని నలభై ఏళ్ళు ఎలా సహించాడో. నిజంగా నేనైతే ఒక రోజుతో అయిపోయేది. అంటే చూడండి, నేను రాజభవనాన్ని వదిలి మిమ్మల్ని బయటకు తేవాలనుకున్నాను, ఇప్పుడు కనీసం ఒక మంచి వైఖరిని చూడాలనుంది. వాళ్ళు సణుగుతున్నారు, ఫిర్యాదులు చేస్తూ, మాకు నీళ్లు కావాలి, మాకు నీళ్లు కావాలి. మోషే దేవుని వద్దకు వెళ్ళాడు. వాళ్ళకి నీళ్లు కావాలి, నన్ను చంపేస్తారు నీళ్ళు ఇవ్వకపోతే. దేవుడు మోషేతో అన్నాడు, ఆ బండను చూడు, నీ దగ్గరున్న కర్రతో ఆ బండ మీద కొట్టు, దానిలోంచి నీళ్లు వస్తాయి అని. ఖచ్చితంగా జరిగింది అదే. అదొక సహజమైన పరిస్థితి, దానికి ఒక ఆధ్యాత్మికమైన సంబంధం ఉంది కొత్త నిబంధనలో. ఏమంటే యేసు బండ ఎప్పుడైతే సిలువ మీద కొట్టబడ్డాడో ఆయన నుంచి ఆ జీవజలాలు ప్రవహించాయి. ఎవరైతే వాటిని త్రాగుతారో ఇంకెన్నడూ వారికి దాహమేయదు. ఇప్పుడు తర్వాత కొన్ని నెలల తర్వాత తెలియదు ఎంతకాలమో అదే విషయం జరిగింది. వేరొక బండ వద్దున్నారు, దాహంగా ఉంది, సణగడం, ఫిర్యాదులు. ఇప్పుడు మోషేకు కోపం వచ్చింది. కోపం వచ్చినప్పుడు భావుకంగా అవుతాం. దేవుని ప్రార్థించాడు, వాళ్ళకి నీళ్లు కావాలి, ఏం చేయాలి? దేవుడు ఇలా అన్నాడు. చెప్పేది వినండి, భావుకంగా అప్సెట్ అయినప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడో విను. దేవుడు అన్నాడు, బండతో చెప్పు నీళ్లు ఇవ్వమని. అయితే మోషే రెండుసార్లు దాన్ని కొట్టాడు. దానికున్న సంబంధం ఏమిటంటే క్రీస్తుని రెండుసార్లు సిలువ వేయలేము. ముందే సిలువ వేయబడ్డాడు, ఇప్పుడు కావాల్సింది ప్రార్థనతో పొందుతారు. దాన్ని చెబుతూ అది రావాలని చెబుతూ ఆయన అన్నాడు, ఇప్పుడు ఆ బండని నీళ్లు ఇవ్వమని చెప్పు. బదులుగా అతను రెండుసార్లు కొట్టాడు. దేవుడు అన్నాడు, నేను నిన్ను చేయమని చెప్పింది నమ్మలేదు కనుక, ఇశ్రాయేలీల ముందర నువ్వు నాకు గౌరవాన్ని ఇవ్వలేదు కనుక నువ్వు వాళ్లను వాగ్దత్త భూమిలోనికి నడిపించలేవు. ఏమిటి? నేను వాళ్ళని నలభై ఏళ్ళు సహించాను, ఇప్పుడు దానికి దగ్గరలో ఉన్నాము, నేను లోపలికి వెళ్ళలేనా? అంటే నేను చెప్పాలి దాని గురించి దేవునితో చిన్న సంభాషణ చేసా. ఎలా అంటే, హే, అంటే తెలుసా, నాయకులు పర్ఫెక్ట్గా ఉండలేరు. అయితే దేవుడు చెప్పింది ఇదే, ఎవరికైతే ఎక్కువ ఇవ్వబడుతుందో ఎక్కువ కావాల్సి వస్తుంది. మోషేకి ప్రజల్ని ఐగుప్తు బంధకం నుంచి అరణ్యంలోనికి నడిపించిన గౌరవం ఉంది. అతని చేతిలోని కర్రను తీసుకుని దేవుడు దాని ద్వారా క్రియ చేయడం గొప్ప నమ్మశక్యం కాని అద్భుతాలను చేసి దాంతో ఎర్ర సముద్రాన్ని ముట్టుకున్నప్పుడు రెండుగా చీలింది. ఎన్నో గొప్ప విషయాల్లో మోషే పాలు పంచుకున్నాడు. ఒకటి చెప్తాను, గొప్ప విషయాలు చూపించినప్పుడు దేవుడు గొప్ప విషయాలను చెప్తాడు, గొప్ప ప్రకటన ఇస్తాడు, మిమ్మల్ని ఉపయోగించుకుని మీ కుటుంబం కొరకు గొప్ప కార్యాలు చేస్తాడు. అదంతా మీ గురించే కాదు, ఆయన ఏం చేశాడని దాంతోపాటు ఒక పెద్ద బాధ్యత వస్తుంది. ఎవరికైతే ఎక్కువ ఇవ్వబడుతుందో అంతే కోరుకోబడుతుంది. అంతేకాదు, జ్ఞానానికి కొంత బాధ్యత అనేది ఉంది. కేవలం ఒక నిజంతో ఈరోజు మీరు ఇక్కడికి వచ్చారన్నది మీకు ఎక్కువ బాధ్యత ఉంటుంది లోపలికి రావడానికి ముందున్న దానికంటే. ఎందుకంటే వచ్చినప్పుడు తెలియంది ఇప్పుడు తెలుసు కనుక మరింత బాధ్యత ఉంటుంది మీ భావాలను మేనేజ్ చేసుకోవాలని. ఎందుకంటే ఎలాంటి ఖచ్చితం లేని టర్మ్స్లో మీకు బాగా తెలుసు, నేను చెప్పే ప్రతిదీ మీకు నచ్చకపోవచ్చని. అయితే తిరిగి వెళ్ళినప్పుడు కన్ఫ్యూజన్లో ఉండరు. మనం భావాలను మేనేజ్ చేసుకోవాలి, అవి మనల్ని చేయనివ్వకూడదు. కనీసం మీరు ఏదైనా హద్దుకు మించి చేసి భావుకంగా అయితే గుర్తించండి, అది పాపం అని పశ్చాత్తాపడండి. ఇగ్నోర్ చేయకండి, అది చేస్తే పర్వాలేదు అన్నట్లు ప్రవర్తించకండి చెడు టెంపర్ ఉన్నందువలన. బాల్కనీలో ఉన్న వారిని చూస్తున్నాను, వదిలేశానని అనుకోకండి. టీవీ సెట్స్ వెనుకున్న వారిని చూస్తున్నా, ఇంట్లో కంప్యూటర్ వద్ద ఉన్న వారిని మీతోనూ మాట్లాడుతున్నాను. ఇక్కడ ఉన్నవారితోనే కాదు, అన్ని చోట్ల ఉన్న అందరితోనూ. మీ భావాలను మేనేజ్ చేయండి, వాటిని మేనేజ్ చేయనివ్వకండి. మనం స్థిరంగా ఉండాలి. ఆమేన్. ఆల్ రైట్, నా దగ్గర వచనాల లిస్టు ఉంది, స్క్రీన్ మీద చూపిస్తాము. ఒక తర్వాత మరొక దాన్ని తర్వాత ముగిస్తాను. వీటిని మీరుగా చూడండి. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడకము, అది కీడుకే కారణము అగును. మీ భావాలు మేనేజ్ చేయని ప్రతిసారి సమస్యలో పడతారు. దీర్ఘశాంతము కలవాడు మహావివేకి, ముంగోపి మూఢత్వమును బహుమానంగా పొందును. కోపోద్రేకి అగువాడు కలహము రేపును, దీర్ఘశాంతుడు వివాదము అణచివేయును. కోపమును అణుచుకొనువాడు బలవంతుని కంటే మెరుగైనవాడు, తన ఆత్మపై అధికారం చేయువాడు పురముపై అధికారం చేయువాని కంటే గొప్పవాడు. బుద్ధి కలవాడు కోపమును అణిచివేసుకొన్ను. ఓ ఒక అతిక్రమమును లేదా నేరాన్ని తప్పించుట అతని మహిమే.
వ్యసనపడు వానితో సంబంధము కూడా పెట్టుకొనకుడి. వ్యసనపరుడు కలహాన్ని సృష్టించును, కోపము కలవాడు అతిక్రమములు చేయును. కోపపడ్డు కాని పాపం చేయకుడి. చివరిగా దీన్ని చూడండి, సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. ఇప్పుడు ప్లీజ్ గమనించండి, దేవుడు ఎన్నడూ చెప్పలేదు కోపం తెచ్చుకోవద్దని. కోపం అనేది ఒక భావం. ఎవరైనా బాధ పెడితే లేదా గాయపరిచినా లేదా మీ పట్ల ఏదైనా తప్పు చేసినా మీకు ఇష్టమైన వారికి మీకు కోపం వస్తుంది. మీకు ఇష్టమైనది ఏదైనా పోగొట్టుకుంటే వచ్చేలా మీరు నిరాశగా ఫీల్ అవుతారు. ప్రేమైన వారు మరణిస్తే దుఃఖం కలుగుతుంది. జీవితం నుంచి వెళ్తూ ఏమీ ఫీల్ కాకుండా ఉండలేము. ఫీల్ కాకూడదని చెప్పడం లేదు, కానీ మనం మంచి వాటిని ఆనందించాలి, చెడు వాటిని ఎలా మేనేజ్ చేయాలో తెలుసుకోవాలి. ఎందుకంటే చేయకుంటే శత్రువు ఒక ద్వారాన్ని తెరుస్తున్నాం, తెరవకూడని ద్వారాన్ని. తెలుసా, మనం భావాలను మేనేజ్ చేయడం తెలుసుకోవచ్చని లేదా అవి మనల్ని మేనేజ్ చేసేలా. సామెతలు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది, ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనసును అణుచుకొనలేని వాడును అంతే. దానర్థం ఆ పట్టణం అన్ని రకాల దాడులకు బయలుపరచబడి ఉంటుంది. ఆశ్చర్యం, మన జీవితాలు ఎంత మెరుగ్గా ఉంటాయో మన భావాల చేత ఎలా నడిపించబడకూడదో తెలుసుకుంటే.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి Joyce Meyer dot ORG. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయిస్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.